Hello friends, welcome to my channel. Friends, ఇది మమ్మీ వాళ్ళ ఇంటికి వెళ్ళామని చెప్పాను కదండి. సో ఆ నెక్స్ట్ డే వచ్చేసి ఇంకా మా అమ్మమ్మ వాళ్ళ ఊరు వెళ్తున్నాం అనమాట. సో ఇలా స్టార్ట్ అయిపోయాము ఎర్లీ మార్నింగే. ఇంకా మేము అమ్మ వాళ్ళు అందరు కలిసేసి వెళ్తున్నాం అనమాట. ఇక్కడ వచ్చేసి మమ్మీ ఇంకా మా పాప. ఓకే, అన్నయ్య వాళ్ళ ఇంటికి వచ్చేసామండి. ఇక్కడ అమ్మ వదిన మాట్లాడుకుంటున్నారు. చుట్టూ గ్రీనరీ అంతా చాలా బాగుంది కదా, సో అదే చూపిస్తున్నాను.
ఓకే. నువ్వు పోయినావంటే అది డిస్టర్బ్ అవుతుంది.
ఇంకా మా బాబుకైతే ఇక్కడ ప్లేస్ చాలా బాగా నచ్చిందండి. అక్కడ కోళ్ళు వెళ్తున్నాయి కదా, వాటిని చూస్తున్నాడు అనమాట.
కరుస్తుంది బిట్టో, బిట్టో కరుస్తుంది.
ఇంకా వాటితో అలా చాలాసేపు ఆడుకున్నాడు. ఇది కోళ్ళది చిన్నగా హౌస్ కట్టారు ఇల్లు, అదే వాడు అబ్జర్వ్ చేస్తున్నాడు అనమాట. ఇలా చిన్న ఇల్లు బాగుంది, డోరు కిటికీ అని చెప్పేసి దాన్నే చూస్తున్నాడు. ఇంకా ఇక్కడ వచ్చేసి ఈ చింత చెట్టుకు చాలా చింతకాయలు ఉన్నాయండి. ఇది వచ్చేసి మా అక్క వాళ్ళ ఇంటి దగ్గర అన్నమాట. సో ఇంకా వాళ్ళ ఇంటి పక్కన వాళ్ళ ఇంట్లో ఇలా చామంతి చెట్లు ఉన్నాయి. వాటికైతే అసలు కొన్ని వేల పూలు ఉన్నాయండి. చాలా బాగుంది అది చెట్టు, చాలా పెద్దగా ఉంది చామంతి చెట్టు. ఇంకా వాళ్ళు తెంపుకోమని పిలిచారనమాట. సో వాళ్ళ ఇంటికి వెళ్ళి ఇలా చాలాసేపు పూలు తెంపుకున్నాము. ఇంకా వాళ్ళు ఇలా వడ్లు కొడుతుంటే అది కూడా షూట్ చేసుకున్నాను. ఇంకా చాలాసేపు ఫొటోస్ దిగామన్నమాట. వాళ్ళైతే చాలా ప్రేమగా మాట్లాడారండి. ఇంకా వాళ్ళే పిలిచి పూలు తెంపుకోమని ఇలా కాసేపు మాట్లాడారు మాతో. సో అదే షూట్ చేసుకుంటున్నాను. ఇంకా పిల్లలందరూ మేము మా అన్నయ్య వాళ్ళ కూతుళ్ళు అనమాట. సో ఇక్కడ వచ్చేసి వంకాయ చెట్టు ఉంది. అమ్మ ఇక్కడ వంకాయలు బాగున్నాయి, ఇక్కడ ఫోటో తీయ అంటుంది, అదే తీస్తున్నాను. ఓకే, ఇలా వాళ్ళ ఇంటి నిండా చెట్లు చాలా గ్రీనరీగా చాలా బాగుంది. ఇంకా బయటకు వచ్చాక ఇంటి ముందే ఇలా పెద్ద చింత చెట్టు ఉందన్నమాట. సో పిల్లలు అందరం కలిసి ఇలా చింతకాయలు తెంపుతున్నాము.
అయ్యో. నాకేనా అన్ని?
నీకే.
నా గిఫ్టా?
ఇంకా నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ పక్కనే జామకాయ చెట్టు ఉందన్నమాట.
చిన్న పిందె.
చిన్నవి, అదే జామకాయలు చిన్నగా ఉన్నాయని చెప్పేసి నేను వాటితో కూడా ఫోటో దిగాను. ఇంకా నెక్స్ట్ వచ్చేసి మా అక్క వాళ్ళ ఇంటికి వచ్చేసాము. ఇలా కాసేపు పిల్లలు మేము అందరం టైం స్పెండ్ చేసాము.
ఇంకా అమ్మమ్మ వాళ్ళ ఊర్లోనే అందరూ ఉంటారనమాట. ఇలా అక్క వాళ్ళు, అన్నయ్యలు, పెద్దమ్మ వాళ్ళు, అత్తమ్మ వాళ్ళు అందరూ ఉంటారు. సో ఇంకా అందరింటికి వెళ్ళామన్నమాట. ఇంకా రిటర్న్ అయిపోతున్నాము. ఇంకా నైట్ వచ్చేసి ఇక్కడ పిన్ని వాళ్ళు, ఇంకా అత్తమ్మ వాళ్ళు, మా చెల్లెలు, ఇంకా మమ్మీ అందరు ఉన్నారనమాట. సో సరదాగా ఇలా కాసేపు బయట కూర్చొని అందరం మాట్లాడుకున్నాము. ఇంకెప్పుడో కలుస్తాం కదా, ఏదో ఒక సందర్భం ఉంటే తప్ప ఊరికే కలవం కదా. సో అందరం ఇలా కాసేపు నైట్ బయట కూర్చొని మాట్లాడుకున్నాము. ఇంకా విలేజ్లో చాలా బాగుంటుంది కదా ఈ నైట్ టైం కదా, చలి కూడా స్టార్ట్ అయిపోయిందండి. ఇంకా ఇది వచ్చేసి నెక్స్ట్ డే మార్నింగ్ అనమాట. ఇక్కడ వచ్చేసి పెద్దమ్మ వాళ్ళ ఇంటి ముందు అమ్మ ముగ్గేస్తుంది, అది కూడా చాలా బాగా అనిపించింది, అందుకే షూట్ చేసుకున్నాను. ఇంకా చుట్టూ వ్యూ చూడండి, పెద్దమ్మ వాళ్ళ ఇంటి పక్కనే పొలం ఉంటుందన్నమాట. సో చాలా బాగుంటుంది. ఇంకా ఇంటి పక్కనే పొలం ఉంటే ఎంత ప్రశాంతంగా, ఎంత పీస్ఫుల్గా ఉంటుంది, చాలా గ్రీనరీ ఉంటుంది కదా. సో అదే నాకు చాలా బాగా నచ్చిందనమాట. అది కూడా షూట్ చేసుకున్నాను. ఎర్లీ మార్నింగ్ వచ్చేసి ఇలా ఉందన్నమాట. ఇంకా ఇంటి పక్కనే ఇలా బర్రెలు ఉంటాయి కదా, సో వాటిని కూడా ఇలా షూట్ చేసుకున్నాను అనమాట. ఇంకా చూడండి చుట్టూ గ్రీనరీ ఎంత బాగుందో. ఇంకా మా బాబు చాలా అబ్జర్వ్ చేస్తున్నాడు అనమాట. ఇంకా పెద్దమ్మ వచ్చేసి ఇంకా వాటికి ఇక్కడ అది వాటర్ వేస్తుంది అనమాట. సో అదే చూస్తున్నాడు. ఇంకా మా బాబు వచ్చేసి ఈ దూడ పిల్లతో చాలాసేపు ఆడుకున్నాడండి. ఇంకా నేను కూడా కాసేపు అలా వాటితో టైం స్పెండ్ చేశానన్నమాట. ఇంకా మనకి ఎప్పుడు కనిపించవు కదా అని చెప్పేసి ఇలా దొరికినప్పుడే షూట్ చేసుకున్నాను. ఇంకా ఇక్కడ వచ్చేసి పొలంలో ఒక మోటార్ ఉంటుందన్నమాట. సో దాని దగ్గర వాటర్ వస్తున్నాయి. అక్కడ వెళ్ళి కూడా ఇలా వాటర్తో కాసేపు స్పెండ్ చేసాము. ఇంకా నెక్స్ట్ వచ్చేసి పెద్దమ్మ వాళ్ళ పొలంలో ఇలా చింత చెట్టు ఉంటుందండి. ఇంకా అందరం వెళ్ళేసి ఇలా చింతకాయలు కూడా కోసామన్నమాట కాసేపు.
మన అయిపోతామే కానీ.
ఇంకా అమ్మ, నేను, వదిన, పిల్లలు అలా కాసేపు స్పెండ్ చేసాము.
ఇంకా పైన ఇది అమ్మమ్మ వాళ్ళన్ని పిండిలే ఏరిరు. అగో అటు సైడ్ ఉన్నాయి.
చింతకాయలు కోసుకున్నాము చెట్టుకు.
అక్కడ ఉన్నాయి చూడు పిందులు అట్లా.
ఇప్పుడు పెళ్ళయ్యే పిల్లకి మంచిగా ఉంది, కాకపోతే కొంచెం సన్నగా ఉంది కానీ.
అత్త, ఇదంతా బంకమట్టే కదా.
ఇంకా ఇక్కడ చింతకాయలు కోసి నేను అదే చూపిస్తున్నాను అనమాట, చింతకాయలు తెంపానని చెప్పేసి.
ఏ ఈసారి చింతపండు కాదు, ఏమో నమ్మకం.
చూడండి ఈ చెట్టు కూడా ఎన్ని చింతకాయలు ఉన్నాయో. ఇంకా నెక్స్ట్ వచ్చి మా పాప ఇక్కడ మట్టి తీసుకుంటుందండి. తను క్లేతో బొమ్మలు చేసుకుంటుందంట. సో తను కొంచెం ఇలా మట్టి అంతా తీసేసుకొని కవర్లో వేసుకుందనమాట. ఇది బంకమట్టి కదా, దీంతో బొమ్మలు చేస్తే చాలా బాగా వస్తాయని చెప్పేసి ఇంకా మట్టి కూడా తెచ్చుకుందనమాట. ఇంకా కొన్ని చెట్లు ఇంకా సీడ్స్ అవి కూడా కలెక్ట్ చేసాము, ఇంకా అన్ని ఇంటికి తెచ్చుకోవడానికి అని చెప్పేసి. ఓకే, చుట్టూ వ్యూ చూపిస్తున్నాను చూడండి ఫ్రెండ్స్, చాలా బాగుంటుంది, చాలా ప్రశాంతంగా ఉంటుంది కదా విలేజ్లో. ఇలా పొలాలు, ఇల్లు, పచ్చని గడ్డి చాలా బాగుంటుంది. ఇంకా ఇంటి పక్కనే పొలం ఉంటే ఇంకా చాలా బాగుంటుంది కదా. ఇదే పెద్దమ్మ వాళ్ళ ఇల్లు, ఇంకా ఇద్దరు అన్నయ్యలు ఉంటారన్నమాట ఇక్కడే. సో అదే చూపిస్తున్నాను. ఇంకా పిల్లలు వచ్చేసి ఇక్కడ మట్టి తీసుకుంటున్నారు. ఇంకా ఆ తర్వాత వచ్చేసి ఇలా పొలంలో మోటార్ ఉంటుంది కదా, అక్కడ వాటర్తో ఇలా కాసేపు ఆడుకున్నారనమాట.
మీరు అట్లా అయితే ఎట్లా?
ఇంకా నెక్స్ట్ వచ్చేసి అలాగే అత్తమ్మ వాళ్ళ ఇంటికి వచ్చామండి. సో అత్తమ్మ వాళ్ళ ఇంట్లో ఇలా గులాబీ చెట్టు, దానికి చాలా పూలు ఉన్నాయన్నమాట.
ఆగురా.
అదే అమ్మ ఉన్న ఇంకా పాప కలిసి తెంపుతున్నారు.
ఓకే.
ఇంకా నెక్స్ట్ అదంతా అయిపోయాక ఇంకా ఇంటికి వచ్చేసామండి మమ్మీ వాళ్ళ ఇంటికి.
బాగుంది.
ఓకే ఫ్రెండ్స్, నా వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి friends.
ఇది కూడా బాగుంది.
Thank you for watching.
కాయలు తీసుకో, కాయలు
అవునా? అక్కడ కూడా ఉంది పెద్దమ్మ వాళ్ళ ఇంట్లో.
ఎండిపోయిన కాయలు.
ఎక్కడుంది?